చూడండి, ఇక్కడ కేవలం మూడంటే మూడే రోజులు నీళ్లు పెట్టక దీనికి ఏ విధంగా భూమి నెర్రెలు బారిందో చూడండి. ఇది వర్షాకాలం అంటారు ఇప్పుడు, కానీ వర్షాలు లేక రైతుల పరిస్థితి చూడండి ఎలా ఉందో. నేను వేసిన డ్రమ్ సీడ్కు ఈ మూడు రోజులు నీళ్ళు లేకపోయేసరికి మొత్తం నెర్రెలు బారిని మొత్తం పారకుండా ఎక్కడ ఉంటుందని చెప్పేసి నేను నీళ్ళు పెట్టాను మళ్ళీ. వాస్తవానికి అయితే డ్రమ్ సీడ్ వేసిన తర్వాత మూడు నాలుగు నాలుగు ఐదు రోజుల వరకు నీళ్ళు పెట్టారు. ఈ పర్టికులర్గా నేను చేసిన ఈ భూమిలో ఎలా నెర్రెలు బారిందో చూడండి, మొత్తం బీటలు బారిపోయింది కేవలం మూడు అంటే మూడు రోజులకు మాత్రమే. ఇక్కడ ఈ ఏరియాలో అసలు ఒకసారి నీటి తడి కనుక మనం పెడితే అది కనీసము ఐదారు రోజుల వరకు ఉంటుంది. అలాంటి ఇక్కడ భూమిలో చూడండి ఎంతటి మార్పు. కేవలం వర్షాలు లేక ఈ గాలి అనేది బాగా వీచడంతో ఇలాంటి మార్పుకు సంభవించింది అనమాట. ఒకవేళ మీ వైపు కూడా ఇలాగే ఉంటే ఏదైతే మనం ఇప్పుడు మొలకలు, చిన్న చిన్న మొలకలు కదా అవి ఖచ్చితంగా అవి ఎండిపోయే అవకాశం ఉంటుంది. సో వాటికి మీరు ఖచ్చితంగా నీళ్ళు డే బై డే ఖచ్చితంగా అందించండి. ఇలా పూర్తి స్థాయిలో బీటలు వారేంత వరకు చూస్తే మాత్రం ఒక్కోసారి ఏమైందంటే నీళ్లు ఉండి లేక ఆ నీళ్ళు అనేవి దూగవు, అంటే మొత్తం పారదనమాట. సో అది ఎండిపోవడం మొదలవుతుంది పూర్తి స్థాయిలో. ఇది ఒకవేళ వర్షాలు రాకపోతే కనుక అప్పుడు మనకు మొదటికే ఎసరు వస్తుంది అనమాట, మొత్తమే ఖరాబ్ అయిపోతుంది. ఎందుకంటే నేను గత సంవత్సరం ఒకడ చూశాను, వాళ్ళు మొత్తం చేశారు, నీళ్ళు ఉన్నాయన్న ఆనందంలో సరే నాలుగైదు రోజులు అలాగే ఉంచారు, కానీ అది పూర్తిగా ఎండిపోయింది. వాళ్ళు తర్వాత మూడు మోటార్లు పెట్టారు, కానీ ఎటువంటి ఫలితం లేకుండా పోయింది. సో ఆ తర్వాత మళ్ళీ ఒక వర్షం వచ్చింది, వచ్చిన తర్వాత ఆ రోజు ఆ నీళ్ళు ఈ నీళ్ళు కలిపి సో మళ్ళీ మొత్తం కలియ దున్నేసి మళ్ళీ వేరే నాటు పెట్టుకున్నారనమాట. సో అందుకే అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, మళ్ళీ మనం ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అందుకని మీరు అందరం కూడా జాగ్రత్తగా ఉండండి. చంటి పిల్లలా చూసుకోవాల్సిన సమయం ఇది. మన ఇంట్లో పిల్లల్ని ఎలా చూసుకుంటామో చిన్న పిల్లల్ని, సంవత్సరం రెండు సంవత్సరాల పిల్లల్ని, సో ఇది కూడా అలాగే అనమాట. ఒక నెల రోజుల వరకు దాంట్లో నీళ్ళు స్టాక్ ఉంచేంత వరకు కూడా మనం అలాగే చూసుకోవాలి. అర్థమైంది కదా? జై హింద్.